ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. నువ్వు దేవుని బిడ్డవి అని నీకు జ్ఞాపకం ఉందా? నీకు ఏ సమస్య వచ్చినా నేను ఎవరి దగ్గరికి పరుగు ఎడతాను, పరుగు ఎత్తకుండా ముందు నా దేవుని దగ్గరికి పరిగెడతాను అనే మనసు నీకు ఉందా? దేవుని యొక్క ప్రతినిధిగా ఈ లోకంలో బ్రతుకుతున్నావా? You that you're God's prized possession, దేవుని యొక్క ప్రియమైన సొత్తు అని, దేవుని యొక్క ప్రియమైన జననమని నీకు గుర్తుందా? ఏదైనా ఒక సమస్య రాగానే మా నాన్నగారండి, మా అమ్మగారండి, మా డాడీ ఉంటే, మా మమ్మీ ఉంటే, నాకు పలానా వారు ఉంటే, ఉండు ఉంటే అలా అట్లా ఉండేదా, ఇట్లా ఉండేదా అని ఆలోచిస్తూ ఉన్నావా? మనుషుల వైపు చూడకుండా నేను దేవుని బిడ్డను, నేను దేవుని కుమారుడను, కుమార్తెను, నేను దేవుని పేరు పెట్టుకుని ఉన్నాను, నేను ఆయన బిడ్డగా బ్రతుకుతున్నాను అని దేవుని దగ్గరికి పరుగెత్తు ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా. హల్లెలూయా.